ఫ్రెండ్స్, హీరో మోహన్ బాబుకి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో మంచు విష్ణు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేసుకోండి. లేఖని కామెంట్ చేసుకోవడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుపతిలోని అధిక ఫీజుల పర్వం ఇప్పుడు సంచలనం రేపుతోంది. అసలు తమ యూనివర్సిటీలో అదనపు వసూళ్లే లేవని, తామంతా పేద విద్యార్థుల కోసమే తక్కువ ఫీజులకు విద్య అందిస్తున్నామంటూ మంచు విష్ణు స్పందించారు. కానీ మోహన్ బాబు యూనివర్సిటీ ఏకంగా 26 కోట్లు అత్యధికంగా వసూలు చేసిన ఫీజులపై నానా రచ్చ జరుగుతోంది. ఈ ఫీజుల గురించి మాట్లాడకుండా ఉన్నత విద్యా కమిషన్ ఉత్తర్వులు కరెక్ట్ కాదంటూ విష్ణు తెలిపారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ అధిక ఫీజుల విషయంలో 15 లక్షల ఫైన్ కూడా కట్టింది మోహన్ బాబు యూనివర్సిటీ. అయితే ఇవన్నిటికీ తోడు ఇప్పుడు ఓ సంచలన ఆడియో లీక్ అయింది. అయితే యూనివర్సిటీ ప్రతినిధికి ఓ స్టూడెంట్కు ఫీజు విషయంలో జరిగిన ఆడియో సంచలనంగా మారింది. 1500 ఎగ్జామ్ ఫీజు ఉంటే 4 రోజులు ఆలస్యంగా స్టూడెంట్ చూసుకున్నాడు. దీంతో లేట్ అయిన ఒక్కో రోజుకు 1000 చొప్పున 4000 కట్టాల్సిందే అంటూ మేనేజ్మెంట్ ప్రతినిధి దురుసుగా మాట్లాడడం మనకు ఈ ఆడియోలో కనిపిస్తుంది. పైగా ఇంకా లేట్ అయితే ఇంకా పెరుగుతూనే పోతుందని ఆమె చెప్పింది. దీన్ని బట్టి ఎంబీఏలో ఏ స్థాయిలో వసూలు ఉంటాయనేది తేలిపోతుంది. ఇంకో ఆడియోలో విద్యార్థి తండ్రి 2 రోజులకే 2000 ఫైన్ వేశారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరి ఎంత దారుణంగా ఫైన్లు వేయడం ఏంటని అడిగితే ఖచ్చితంగా కట్టాలి, లేదంటే సప్లిమెంటరీ రాసుకోవాల్సిందే అన్నట్టు మేనేజ్మెంట్ ప్రతినిధులు మాట్లాడడం దారుణంగా కనిపిస్తోంది. మిగతా యూనివర్సిటీలో కూడా వసూలు చేస్తున్నారని, అందుకే తాము ఇష్టారీతిన చేస్తున్నట్లు ఓపెన్గా చెబుతున్నారు. మరి వాళ్ళు చెప్పినట్టు మిగతా యూనివర్సిటీల్లో ఉంటే ఈ పాటికే ఫిర్యాదులు వచ్చేవి కదా, స్టూడెంట్ యూనియన్లు గొడవ చేసేవి కదా. కేవలం ఎంబీయూ మీదనే ఫిర్యాదులు వస్తున్నాయంటే వీళ్ళ వసూలు పర్వం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మోహన్ బాబుకి అయితే తీవ్రమైన ప్రమాదం పొంచి ఉంది. ఎప్పటికైనా సరే జైలుకి వెళ్ళే అవకాశం ఉందని ప్రచారం తెగ జోరుగా జరుగుతుంది. మరి మంచు విష్ణు అయితే చాలా తీవ్ర దుఃఖంలో తెలుస్తుంది. ఎందుకంటే తండ్రిని జైల్లో పెడతారేమో అనే టెన్షన్లో అయితే చాలామంది దగ్గరికి వెళ్ళి మంత్రాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.